పెద్దది. నేను ఇంకొకరు
హాయ్ హాయ్ అండి అందరికి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? Hi hi friends.
అక్కడే
ఎవరు రాలేదు లైవ్లో.
ఈరోజు ఎవరు రాలే కదా, ఊరికి వెళ్ళిండ్రు. అయితే లైక్ చేయకు. Hello, I friend morning everyone. My name is Punyavathi. అలాగంత ఏంటి అమ్మ, ఎవరు లైక్ కొత్తారు?
హాయ్ హాయ్ అండి చందన్ రెడ్డి, చంద్ చందన్ రెడ్డి గారు హాయ్, how are you?
అమ్మ, ఎవరు లైక్ కొత్తారు?
ఎవరో ఒకరు వచ్చారు.
ఎవరు లైక్ కొత్తారు? Chandan Reddy, Chandan Reddy, Chandan Reddy, Chandan Reddy, Chandan Reddy.
Hi hi friends, how are you? ఎలా ఉన్నారు? అయితే చాలా బాగుంది. చాలా లాంగ్ డేస్ అయితే అయ్యింది లైవ్ చేసి.
అమ్మ పిచ్చి పిచ్చిగా వేసుకో, సరిగ్గా వేసుకో.
వర్క్ చేయి.
ఏమన్నా పెన్సిల్ కనిపించట్లే. ఇక్కడే ఉంది. సారీ అండి, సారీ అండి మా అమ్మకి లైక్ చేస్తాను. నాకు సాక్స్ తీసేయాలనిపిస్తుంది.
హాయ్ చందన్ రెడ్డి గారు, ఎక్కడి నుండి? Thank you so much మన లైవ్లో జాయిన్ అయినందుకు.
ఇలా ఉందా అనిపిస్తుంది. ఇప్పే నేను ఇప్పేస్తాను. నేను అక్కడ
ఆడకూడదు.
ఇప్పేస్తాను. రేపు రేపు వేసుకున్నాను నైట్కి. నువ్వు తీసేస్తావా?
చంద్రగిరి, సారీ, హాయ్ చంద్రగిరి గారు, ఎక్కడి నుండి?
మన ఇద్దరం రైట్ వేసుకున్నాం కదా. చంద్రగిరి అమ్మ రైట్ అని ఎందుకంది ఇది? ఇక్కడ అబ్బా ఏంటి ప్రశాంతంగా ఉంది కదా.
చంద్రగిరి చంద్రారెడ్డి, ఓకే, ఎక్కడి నుండి?
లెఫ్ట్కి వేసుకుందామా?
తిన్నారా? ఏంటి టుడే స్పెషల్?
అమ్మ
వచ్చేస్తా తర్వాత వచ్చేస్తా, తర్వాత దూగుతా.
ఇది రైట్. అందుకే ఇది రైటా?
అరే వర్క్ చేయను, నాన్న వస్తాడు ఇప్పుడు, నేను చెప్తాను వర్క్ చేయట్లేదు.
లెఫ్ట్ పెట్టుకుంటున్నా. వద్దమ్మా, చెప్పొద్దమ్మా, ప్లీజ్ అమ్మా, రాస్తామా.
ఎవరు లేరా ఫ్రెండ్స్ లైవ్లో?
ఇలా వేసుకుంటే బాగుంది, డ్రెస్గా ఉంది. రేపు అలాగే వేసుకుంటాను తెలుసా. మరి
ఫోన్ పడుద్ది.
నువ్వు కొత్త పెన్సిల్ రాసుకుంటావా? నేను రాసుకుంటా, కానీ వచ్చినది ఎవరిచ్చినా మా ఫ్రెండ్స్ తీసుకోకూడదు. నేను రేపు మళ్ళీ ఇచ్చేయాలి ఇంటికి. అదేంటి, నేను ఎప్పుడో ఇచ్చాను, ఇచ్చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్. ఎవరు ఒక్కరే ఉన్నారు లైవ్లో?
దిట్టుకు సారీ దిట్టుగా ఉంది అంటుంది, చిన్న చేస్తాను అంట.
వర్క్ చేస్తున్నారా, సోదెట్టుకుంటున్నారా?
ఏ కాళ్ళంటే
హాయ్ హాయ్ అండి చంద్రగిరి గారు, హాయ్. ఎక్కడి నుండి?
నేను రాసి నీకోసం వెయిట్ చేయను కాదు, వెయిట్ చేయకు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చా. ఒకటి ఆ చదువుకు నేను వెయిట్ చేయను. అయితే నువ్వు లిక్కి స్కిన్ ఒకసారి ఆగు ఇక్కడికి. అంటే లిక్కి స్కిన్ వేస్తుంది కదా, నువ్వు కూడా స్కిన్ వేస్తావు. అది చడపగా తీసు, మేడం ఏమన్నారులే. చూసి నువ్వు చిన్నప్పటి నుంచి అలాగే ప్రవర్తిస్తున్నావు. ప్రవర్త ప్రవర్తి ఈ సాసులు ఇప్పుడే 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 చాలాసేపు ఉంచుకోవాలి.
ఫోన్ పడుద్ది. హాయ్, ట్వంటీ ఎయిట్ మెంబర్స్ చూపిస్తుంది, ట్వంటీ నైన్. ఎవరు మెసేజ్ చేయట్లా.
నేను ఇప్పుడే ఇప్పిస్తాను కదా, ఇది కూడా ఇప్పుడే మళ్ళీ వేసుకుంటాను కదా,
పడుకున్నప్పుడా?
బయటికి వేసుకుంటా.
నిద్ర వస్తే బచ్చోండి, వెళ్ళండి,
పడుకున్నప్పుడు వేసుకుంటాను. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది.
వర్క్ చేయండి నాన్న.
నిన్ను వర్కులు
మనకి కష్టం అంటే
ఏంటి మరి చెయ్యాలి కదా దిషు.
ఎన్ని వర్కులు ఇచ్చే చూడు.
మరి తప్పదు, చేయాలి.
ఎవరు రావట్లేదు. రామ్ గురు చన్న తాపని రామ గురు చన్న కృష్ణ కృష్ణ చిన్న చిన్న.
సౌండ్ వస్తుంది. Okay friends, thank you so much నాతో లైవ్లో జాయిన్ అయినందుకు. టుమారో ఈవినింగ్ సెవెన్ థర్టీకి కూడా లైవ్ చేస్తా. కనిపించకూడదు.
అయిపోయిందా?
లేనా లేనా
ఎవరు రావట్లేదు అన్న అయిపోయిందా?
ఈరోజు చేయలేదుగా.
బంద్. ఎన్ని రోజులు చేయకపోతే ఎలాగమ్మా?
ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ thank you so much లైవ్లో జాయిన్ అయినందుకు.
అయిపోయిందా
టుమారో ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే లైవ్ చేస్తాను. లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
అమ్మ? అయిపోయింది అప్పుడే.
మరి ఎవరు లేరు లైవ్లో.
ఒక ఇక్కడ కేసు వచ్చింది.
అది షాప్నర్ కింద ఉండిపోయి నీ కార్డు.
నేనే ఉంచా.